నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మీడియం బడ్జెట్లో ఒక two BHK ఫ్లాట్ చూడబోతున్నామండి. అపార్ట్మెంట్ అయితే చూడొచ్చండి, బయట చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లో మంచి ఫ్లాట్ అండి ఇది. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి, two BHK ఫ్లాట్. లొకేషన్ చూడొచ్చు, చుట్టుపక్కల రెసిడెన్షియల్ ఏరియా అండి, మొత్తం కూడా చాలా బాగుంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి యనమలకుదురు అండి, విజయవాడ. చాలా మంచి ప్లేస్ అండి. అపార్ట్మెంట్ అయితే చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి, చూడొచ్చు. పార్కింగ్ ప్లేస్ చూడొచ్చండి కింద. ఇది మొత్తం వచ్చేసి అండి నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడ్ షేర్ వచ్చేసి థర్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. ఫ్లాట్ వచ్చేసి అండి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి, గ్రౌండ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి ఇది. నార్త్ ఫేసింగ్ అండి ఫ్లాట్, చూడొచ్చు. పార్కింగ్ ఏరియా చూడొచ్చండి కింద. Bike and car parking facility ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు లక్షలు అండి, బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. ఒక మీడియం బడ్జెట్లో ఒక మంచి ఫ్లాట్ కావాలనుకుంటే కనుక ఇది బెస్ట్ చాయిస్ అండి. ఈ ప్రాపర్టీ మీలో ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయొచ్చండి. ఇలాంటి properties మరెన్నో చూడాలనుకుంటే కనుక మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.